ధనుర్మాసం ప్రారంభమైంది. సంక్రాంతి నెలపట్టు ప్రారంభమైంది. ఈ నెల రోజుల పాటు సూర్యోదయానికి ముందే హరిదాసులు మన గుమ్మం ముందుకు వస్తారు. అక్షయ పాత్రను తలపైన ధరించి హరిదాసులు గ్రామ సంచారం ప్రారంభిస్తారు. హరిదాసు అంటే పరమాత్మతో సమానం. మనుషులు ఇచ్చే దాన ధర్మాలు అందుకొని మనకి ఆయురారోగ్యాలు, భోభా భోగభాగ్యాలు కలగాలని మనల్ని హరిదాసులు దీవిస్తారు. హరిదాసుల అక్షయ పాత్రలో బియ్యం పోస్తే తెలియక చేసిన ఎన్నో పాపాలు తొలగిపోతాయి. శ్రీకృష్ణునికి మరో రూపమే హరిదాసులని భావిస్తారు. తన భక్తులను అనుగ్రహించడానికి వైకుంఠపురం నుండి ఆ శ్రీ మహావిష్ణువు హరిదాసు రూపంలో మన ఇంటికి వస్తాడని నమ్మకం. కాబట్టి దైవరూపమైన హరిదాసులు మన ఇంటికి వస్తే ఖచ్చితంగా కొన్ని విధ విధి విధానాలను పాటించాలి. కొన్ని వస్తువులను హరిదాసులకు దానం చేస్తే ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదంతో మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. కుటుంబం అంతా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఒకసారి చిన్న లైక్ అయితే కొట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చుతుంది. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఇంటికి హరిదాసు వస్తే దైవ సమానంతో భావించాలి. మన కుటుంబం ముందుకు హరిదాసుడు వస్తే మన ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మీ ఇంటికి వచ్చిన హరిదాసుడు ఉట్టి చేతులతో వెళ్ళిపోతే ఆ ఇంటికి అరిష్టం అంటారు. కాబట్టి పొరపాటున కూడా హరిదాసులను ఒట్టి చేతులతో పంపకండి. హరిదాసు మీ ఇంటి ముందుకు వస్తే మీకు ఎన్ని పన్నులున్నా సరే అవన్నీ పక్కన పెట్టేసి ఇంటి ఇంటి ముందుకు వచ్చిన హరిదాసుని అక్షయ పాత్రలో బియ్యం పోయండి. అక్షయ పాత్రలో బియ్యం పోయడాన్ని శ్రీ మహావిష్ణువుకు కానుకగా ఇచ్చినట్లు భా భక్తులు భావిస్తారు. మీ ఇంటికి హరిదాసు వచ్చినప్పుడు మీకు తోచినంతలో ఏదో ఒకటి దానం చేసి హరిదాసు పాదాలకు నమస్కారం చేసుకోండి. హరిదాసుని విష్ణు రూపంగా భావించాలి. కాబట్టి హరిదాసుడి పాదాలకు నమస్కారం చేసుకుంటే విష్ణుదేవుని పాదాలకు నమస్కారం చేసినంత పుణ్యం లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. హరిదాసులకు దానం చేసే వాటిలో బియ్యం ఒకటి. హరిదాసులకు బియ్యం దానం చేసేవారు ఖచ్చితంగా మూడు గుప్పెళ్ళ బియ్యాన్ని దానం చేయాలి. హరిదాసుల తలపైన అక్షయ పాత్ర ఉంటుంది. ఈ అక్షయ పాత్రలో మూడు గుప్పెళ్ళ బియ్యం పోసి అక్షయ పాత్రను ముట్టుకొని నమస్కారం చేసుకోండి. ఈ అక్షయ పాత్రకు చాలా శక్తి ఉంటుంది. పూర్వం శ్రీ మహావిష్ణువు ఈ అక్షయ పాత్రను సృష్టించి హరిదాసుల పల తలపైన పెట్టాడు. కాబట్టి ఈ అక్షయ పాత్రకు నమస్కారం చేసుకున్న వారికి విష్ణుదేవుని ఆశీర్వాదం లభిస్తుంది. బియ్యంతో పాటుగా హరిదాసులకు డబ్బులను దానం చేయండి. పదకొండు రూపాయలను దానం చేస్తే చాలా మంచిది. ఇంకా మీ శక్తి కొలది ఇరవై ఒక్క రూపాయలు లేదా నూట ఒక్క రూపాయలను సమర్పించవచ్చు. ఇంటి ముందు ముగ్గు ఉంటేనే హరిదాసుడు మీ గుమ్మం ముందుకు వస్తాడు. కాబట్టి ఈ సంక్రాంతి పండగ వచ్చే నెల రోజుల పాటు గుమ్మం ముందు ముగ్గులు వేసుకోండి. ఇప్పుడైతే ధనుర్మాసం కదా, గీతల ముగ్గులను వేసుకోండి, చాలా మంచిది. హరిదాసుడు వచ్చే సమయానికి ఇంటి ముందు ముగ్గు లేకపోతే మీ ఇంటికి దరిద్రం పట్టుకుంటుంది. హరిదాసునికి దానం చేసేవారు ఖచ్చితంగా స్నానం చేసి ఉండాలి. స్నానం చేయకుండా దానం చేస్తే పుణ్యానికి బదులు పాపం చుట్టుకుంటుంది.
ఈ నెల రోజుల పాటు హరిదాసునికి దానం చేయండి. మీ ఇల్లంతా అష్ట ఐశ్వర్యాలతో నిండిపోతుంది. నెల రోజులు దానం చేయడం కుదరకపోతే కనీసం మూడు సార్లైనా సరే హరిదాసునికి దానం చేయాలి. హరిదాసుడికి కూరగాయలను దానంగా ఇవ్వచ్చు. ఇలా ఇస్తే చాలా మంచిది. మనకి మంచి పుణ్య ఫలితం అనేది లభిస్తుంది. అలాగే ఇంటికి అవసరమయ్యే కందిపప్పు, చింతపండు, కల్లుప్పును దానం చేయండి. సంక్రాంతి రోజున మాత్రం హరిదాసునకు స్వయం పాక దానం చేయాలి. ఇలా దానం చేయడం వల్ల అన్నపూర్ణాదేవి ఆశీర్వాదంతో మీ ఇంటికి ధనధాన్యాలకు లోటు ఉండదు. ఇప్పటికే సంక్రాంతి నెలపట్టు ప్రారంభమైంది. సంక్రాంతి పండగ వరకు ధనుర్మాసం ఉంటుంది. కాబట్టి ఈ ధనుర్మాస నెలలో ఇంటి ముందు ధనుర్మాసం ముగ్గులు వేయాలి. చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు వేసుకోవాలి. అలాగే ఈ ధనుర్మాస నెలలో ఎలాంటి శుభకార్యాలు చేయకూడదు, వివాహాలు జరిపించకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు, అక్షరాభ్యాసం చేయకూడదు. హరిదాసులను, భిక్షగాల్ని చాలామంది తప్పుగా అనుకుంటారు. కానీ అలా అనుకోవడం చాలా పెద్ద తప్పు. ఈ సంక్రాంతి పండగ రోజుల్లో ప్రతి ఒక్కరూ దేవుని నామస్మరణ చేయాలని, భగవంతుడి కృపకు పాత్రులు కావాలన్న ఉద్దేశంతోనే హరిదాసులు విష్ణు కీర్తనలు చేస్తూ వీధుల్లో తిరుగుతుంటారు. కాబట్టి మీకున్న స్థాయిని బట్టి హరిదాసులకు బియ్యం, కూరగాయలు, డబ్బుల రూపంలో దానం చేయండి. ఈ పండగ రోజుల్లో హరిదాసులతో పాటు గంగిరెద్దులు, బసవన్నలు ఇంటి ముందుకు వస్తారు. ఆవును ఇంటి ముందుకు తీసుకువస్తారు. మన ఇంటి ముంగిట్లో గోమాత నిలుచుంటే మన ఇంటికి ముక్కోటి దేవతలు వచ్చినట్లే. కాబట్టి ఇంటి ముందు గోమాత వస్తే ఏదో ఒక ఆహారం గోవుకు తిని గోవుకు తినిపించండి. అరటి పండ్లను గోమాతకు తినిపిస్తే చాలా మంచిది. ఇంటి ముందుకు వచ్చిన గోమాతకు నమస్కారం చేసుకొని దానం చేయండి. సంక్రాంతి వేడుకలు ముగిశాక హరిదాసులంతా భద్రాచలంకి వెళ్తారు. మనం దానం చేసిన బియ్యం అలాగే డబ్బులతో భద్రాచలం ఆలయంలో అన్నదానం ఏర్పాటు చేస్తారు. హరిదాసులు రాత్రిపూట మాత్రమే భోజనం చేస్తారు. విష్ణు స్వరూపమైన హరిదాసుడు పేద ధనిక భేదం లేకుండా అందరి ఇంటికి వెళ్తాడు. శ్రీమద్రమార్ణ గోవిందోహార్ అంటూ ఇంటి ముందు ముగ్గు చుట్టూ ఒకసారి తిరుగుతాడు. గుమ్మంలో ఎవరూ లేకపోతే మరో ఇంటికి వెళ్తాడు. అందుకే గ్రామాల్లో హరిదాసుడు వస్తున్నాడంటే ఇంటి యజమానులు గుమ్మంలో ధాన్యంతో సిద్ధంగా ఉంటారు. ఈ ధనుర్మాసం నెల రోజులు వెంకటేశ్వర స్వామిని నమ్మకంతో పూజించండి. ఖచ్చితంగా మంచి ఫలితం కనిపిస్తుంది. ఈ ధనుర్మాసంలో పూజలు చేసేవారు మాంసాహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఉల్లిపాయ మరియు వెల్లుల్లిపాయ తినకూడదు. ఈ నెల రోజుల పాటు భార్యాభర్తలు దూరంగా ఉండాలి. హరిదాసులు చిడతలు వాయిస్తూ వీధుల్లో తిరుగుతున్నప్పుడు ఎవరిని భిక్షం అడగరు. ఎవరైనా దానం చేస్తేనే భిక్షం తీసుకుంటారు. అలాగే హరిదాసులు వెనక్కి తిరిగి చూడరు. ఎవరితోనూ ఎలాంటి మాటలు మాట్లాడరు. ఈ పండగ రోజుల్లో మీ గుమ్మం ముందుకు ఎవరైనా వస్తే ఖాళీ చేతులతో పంపకండి. ఏదో ఒకటి దానం చేయండి. ఈ హరిదాసుల్లో ఇంటికి తిరిగి వెళ్ళే వరకు హరినామ సంకీర్తన తప్ప మరేమీ మాట్లాడరు. అక్షయ పాత్రను కూడా దించరు. హరిదాసులు తమ ఇంటికి వెళ్ళాక ఇల్లాలు ఆ హరిదాస్ పాదాలు కడిగి అక్షయ పాత్రను దించుతుంది.
మీ ఇంటి ముందుకు ఎవరైనా హరిదాసులు కానీ, గంగిరెద్దు వాళ్ళు కానీ, బసవన్నలు కానీ, గోమాత కానీ వస్తే తప్పనిసరిగా గోమాతకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఏదైనా పండును తినిపించండి. తోటకూర తినిపించినా మంచిది, బెల్లం ముక్కను తినిపించినా మంచిది. వాళ్ళకి బియ్యం కానీ డబ్బులు కానీ దానంగా ఇవ్వండి, చాలా మంచిది. ఇంటి ముందుకు వచ్చిన వారిని వెనక్కి మాత్రం ఉట్టి చేతులతో అస్సలు పంపొద్దు. ఈ విధంగా మీ ఇంటి ముందుకు హరిదాసులు వస్తే వాళ్ళకి దానం చేయండి, చాలా చాలా మంచి జరుగుతుంది. స్వామి అమ్మవార్ల అనుగ్రహం మీ పైన, మా పైన, అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.